వచ్చేసింది. శ్రావణ మాసం రెండో వారానికి వచ్చేసింది. ఇప్పుడు ఇది ఓపెన్ చేసి చూద్దాము. వీటికి వీడియో కూడా వస్తుంది, లైవ్ ఉంటుంది కాబట్టి అందరూ వాచ్ చేయండి. న్యూ మోడల్స్ అన్నీ కూడా చాలా చాలా బాగుంటాయి. న్యూ స్టాక్ అనేది ఫస్ట్ మీకు చూపిస్తున్నాను కాబట్టి అందరూ వాచ్ చేయండి. Raw mango saris, fancy model, new trending designs చూసారు కదా, సూపర్ ఉన్నాయి శారీస్. ఇవి లైవ్ వస్తుంది, వీడియో వస్తుంది, కన్ఫామ్గా చూడండి. ఇదిగోండి రా మ్యాంగో. నెక్స్ట్ ఇంకా అడుగులు ఉన్నాయి రా మ్యాంగోలో. ఇవి ఒక మోడలు డోలా ఫ్యాబ్రిక్. ఇవి సూపర్ ఉన్నాయండి, చూడండి, ఎక్సలెంట్ అనమాట. ఇవి కూడా అవే, ఇంకా అడుగును కూడా సేమ్ ఇవే అనమాట, ఇంకా ఉన్నాయి. ఓకేనండి, లైక్ చేయండి, కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.